Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో గోధుమ పిండి దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్ చూద్దాం రండి.
శనగ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. అంటే గోధుమ పిండి దోశలు వేస్తాను ఈరోజు నేను. మీకు వీడియో చూపిద్దామని చట్నీ కానీ చూపిస్తున్నాను. శనగిత్తనాలు వేయించుకొని పొట్టు తీసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5 వేసుకోవాలి, కారం ఎక్కువ ఉండవు ఇవి. వేయించుకొని వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. అలాగే సాల్ట్ కొంచెం చూడండి వేయించుకోవాలి ఇలాగా లైట్గా. అలాగే చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి కడుక్కొని. అలాగే కొత్తిమీర కొంచెం, తెల్లవాయలు 2 ఎక్కువ వేసుకోకూడదు, వాసన వస్తుంది. అలాగే వాటర్ వేసుకొని ఆడించుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చట్నీ అయితే మిక్సీకి ఆడించుకున్నాను. ఇప్పుడు గోధుమ పిండి దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూద్దాం రండి. పిండి అయితే పావు కిలో తీసుకోవాలి. పావు కిలో తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. అలాగే సాల్ట్ కొంచెం, వంట సోడా కొంచెం. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా. మనకి తగినన్ని పోసుకోవాలి. గోధుమ పిండి దోశలు చాలా బాగుంటాయి. ఇది ప్రాసెస్ తక్కువ అవుతుందని అందుకని చట్నీ చూపించాను మీకు. అలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి, బాగా పొంగుతుంది దోశ. చూడండి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత వేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. మనం దోశల పెనం అయితే పెట్టుకున్నాం. పెనం హీట్ అవ్వండి. పెనం అయితే హీట్ అయింది. మనము ఆయిల్ పూసుకున్నాం. ఇప్పుడు దోశ వేసుకోవాలి. గోధుమ పిండి దోశ 5 నిమిషాలు అయిపోయింది.
ఇలా అయితే కోసుకోవాలి, ఇలా వేసుకోవాలి అంతా. ఇప్పుడు కాగనిద్దామండి దోశ. ఆయిల్ వేసుకోవాలి పైన కానీ ఇలా ఆయిల్ అంతా పూసేసుకోవాలి. మనం ఇప్పుడు దోశ తిప్పేసుకుందాం. ఇప్పుడైతే తిప్పేసుకున్నాం మనం దోశ. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగుంటుంది. దీంట్లోకి పప్పు అయినా, సాంబార్ అయినా, చట్నీ అయినా, యాకూరైనా వేడి వేడిగా గోధుమ పిండి దోశ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఇలా పిల్లలకు ట్రై చేసి పెట్టండి, బాగా తింటారు. వేడివేడిగా తినండి, బాగుంటుంది. దోశలన్నీ ఇలాగే చేసుకోండి. చూడండి ఇలా.
చూడండి.
ఇప్పుడు చట్నీ వేసుకుందామా?
చూడండి ఫ్రెండ్స్, మన గోధుమ పిండి దోశ అయితే రెడీ అయిపోయింది. దాంట్లో కాంబినేషన్ చట్నీ సూపర్ ఉంటుంది. మేమైతే ఏమేమిగా తినేస్తాం. మీరేం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Like and subscribe please. Thank you for watching. Bye guys.